ఓకే గాయస్, మొత్తానికి అయితే వచ్చిన పని అంత అయిపోయింది. చివరిగా మిగిలిన జ్యూస్ అంతా తీసుకొని ఒక బాటిల్ ఫిల్ చేసాం. ఎందుకంటే మా చిన్న కూతురు ప్రిన్సెస్ ఉంది కదా, మా చిన్న కూతురు, మా అన్నయ్య కూతురు సుహాసిని సాహస్ ఉంది కదా, వాళ్ళకి తీసుకెళ్తున్నాం.
సుహాసిని సాహస్
వాళ్ళు తీసుకెళ్ళి చాలా చల్లగా ఈ ఎండలకి, ఎండలు అయితే మరి వెచ్చగా ఉన్నాయి అసలుకి, వేడికి ఉండలేకపోతున్నాం అండి.
తాపాలి.
పొడి పిల్ల కూడా ఏడ ఒక చెట్ల కిందగా అక్కడ ఎక్కడో ఎట్ట మేపుతా అట్లా జాగ్రత్తగా ఉన్నాం.
ఇలా మా ఆయన పనికి పోతానని చెప్పి నా చేత పొద్దున్నే పని చేయించి నన్ను ఫోటోల పిల్లలు పంపించి వెనక్కి వచ్చాడు.
అయితే అండి అది నా తప్పు కాదండి, మేము పొట్టేల పిల్ల అది పనికి వెళ్తాడు, పని కుదరలేదు. సో మేము చేసేది ఏముంది, అదండి సంగతి.
సరేనండి, ఇంక మొత్తానికి అయితే వచ్చేసామన్నమాట. మొక్క ఇంటికి ఉన్నారో లేదా? ఉన్నారు. ఇదిగో జ్యూస్ తెచ్చాము. జ్యూస్ తీసుకుపోయేస్తాం. ఏం చేస్తున్నారో కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తా.
కానీ రాజీ నువ్వు ఎంత కష్టపడుతున్నావు, కనీసం నీ కామెంట్ పెట్టడమే రాలా తెలుగులో.
వీడియో
పాకోండి మీకు నొప్పింది, వాళ్ళ బాధలు భరిస్తావా, వాళ్ళ అప్పులు నువ్వు తీరుస్తావా అంటే వాళ్ళకేం పని మీకేం పని అని తీరవడానికి
బాబాయ్ దాపుతున్నాడా? బాబాయ్ దాపుతున్నాడా?
Welcome to our channel smart SubbuBujji Official. ఓకేనా అండి, మా తమ్ముడు ఈ రోజు మాకేదో ట్రీట్ చేయడానికి వచ్చారన్నమాట. ఏందిరా ఏం తీసుకొచ్చారు?
పుచ్చకాయ జ్యూస్,
పచ్చిగా చూసా
వాటర్ మెలన్ జ్యూస్,
వాటర్ మిలానా? అవును, ఇది తింటే ఇంకా చాలా బాగుండేది, ఇది చల్ల కూడా ఉంది.
దాంట్లో ఐస్ గడ్డలు వేసాం, తాగండి.
ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు మరి దీంతో? తాగడమేనా? అదేదో చేస్తా ఉంటే
ఏంటి
జెల్లి కేక్
జల్లు సరిగ్గా వీడియో సరిగ్గా పెట్టు ఈసారి నెక్స్ట్ టైం ఏంటి ఏమన్నా.
అది ఈసారి నెక్స్ట్ టైం వీడియో అది.
ఓకేనండి, ఇంకా వాళ్ళ వదిన కోసం ప్రేమంగా అలానే వాళ్ళ కూతురు ఉంది కదా.
కాదు, వాళ్ళ కూతురు కోసం.
కాదు, పోయినసారి ఇలాగే చేస్తే అక్కాయి లేకుతుంది ఏమన్నా తెద్దాం లేదా అని డైలాగ్ లేస్తుంటే అక్కాయి గుర్తుకొచ్చి అక్కాయి కోసం తెచ్చా.
ఓకేనండి, పిల్లల కోసం తీసుకొచ్చారన్నమాట.
సుహాసిని తాత తాత
ఇంకేందిరా సంగతి?
చెప్పాలన్నా
జ్యూస్ ఎట్టుంది అక్క?
బాగుంది బుజ్జి.
సూపరా? సుహాసిని తాగుతుందా?
తాగట్లేదమ్ము.
ఓ హాయ్ చెప్పు.
హాయ్ చెప్పినానా? హాయ్ హాయ్ ఆంటీ.
హాయ్. గుడ్లు వేసుకుంది.
తిన్నారా? ఆనందించు పండి. ఇప్పుడే టమాటా కూర.
హాయ్ చెప్పు. హాయ్.
హాయ్ చెప్పమా.
ఏం పేరువా?
అబ్బో
హాయ్ చెబుతుంది. ఏ బాబాయ్ తెచ్చిన జ్యూస్ తాగుతున్నా, తాగవా? వాళ్ళ బాబాయ్ తాగితే తాగింది. ఇటు పునుగులు పంపి.
పాండి ఆనందిందు.
వీడియో పెట్టలేదు సుబ్బారావు.
ఇప్పుడే అంటే టమాటా అయినా ఎక్కరీ చేశాను. మా మరిదాన మా తోటి కోడలు వచ్చి దాన్ని తెలియకుండా చేశాను. ఇప్పుడు పెడదాము.
సుహాస్ నేను తేడా అవుతుంది ఇటు చూసి.
ఎవ్వరు సిగ్గేస్తున్నా ఆంటీని చూసి.
ఇటు ఓ ఇటు ఓ
ఆంటీ ఆంటీకి హాయ్ చెప్పే.
ఏమంటారా
ఇటు ఏంది
గొర్రె పిల్లలకి వెళ్ళలేదా?
ఇటేమై. ఓకేనండి, ఇంకెలా మా తమ్ముడు రాగరాక వచ్చారు కదా, ఈ రోజు తోడుకోళ్ళు ఇద్దరు కలిసి ఇంకా పిండి వంటలు చేస్తారంట. మరి దాకా ఇంకా రా.
ఏంది?
డిలీట్ చేశారు ఆయన కామెంట్స్ లేదు.
ఇటు ఏంట బొందాడుతుంది ఎలక పిల్ల.
నేను కామన్
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నా అండి. మా తోడుకోళ్ళు మా మరిది అయితే ఇంక ఈరోజు మా ఇంటికి అయితే వచ్చారండి. ఇంక అక్క రోజు నువ్వే కష్టపడుతున్నావు పునుగులు గారెలు, రోజు వద్దాం అంటే నాకేం టైం కుదరట్లేదు అక్క. ఇంక ఈరోజు కొంచెం ఖాళీగానే ఉన్నాను, త్వర త్వరగా పునుగులు గారెలు చేసుకొని గొర్రె పిల్లలకి వెళ్ళాలక్క అని మా తోడుకోళ్ళు అయితే వచ్చి చెప్పిందండి. కానీ చెప్పేసి పునుగులు గారెలు చేయడానికి ఉల్లిపాయలు అయితే ఇంకా తీసుకున్నామండి. కట్ చేసుకొని త్వర త్వరగా నేను మా తోడుకోళ్ళు అయితే పునుగులు అయితే చేస్తామండి. ఎన్నింటికి మీరు గొర్రె పిల్లలు చూసేది?
4ంటికి.
4ంటికా?
ఇంకా గంట టైం ఉందండి. ఇంక రోజు అక్క ఒక్కతే పిల్లల్ని చూసుకుంటూ పునుగులు వేస్తా కష్టపడుతున్న వీడియోలో చూసాము, రావటమేమో కుదరట్లేదు.
అవును,
అందుకని చెప్పి ఇలా టైం కుదిరేసరికి వచ్చేసామండి.
త్వర త్వరగా అయితే పునుగులు గారెలు ఇంకా మీ ఇద్దరం కలిసి ఎలా చేస్తామని చెప్పేసి చూపిస్తాను, చూసేయండి.
ఇంకైతే చూపిస్తాము, చూసేయండి.
అప్పుడు చూడు ఎంత నూనె ఆడాను
సరేనండి, ఇంక మొత్తానికి అయితే దేనికకి పునుగుల్లోకి గారెల్లోకి అయితే ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను
పునుగుల్లోకి గారెల్లోకి
అవన్నీ రోట్లో చేస్తాను.
నేను ఒకే గబగబా. సుహాస్ని కూడా హెల్ప్ చేస్తున్నాను అనమాట, కాయలు ఎత్తా.
మేము కట్ చేసిన కింద పడేస్తుందండి. హెల్ప్ అదే సుహాసినిది.
ఎంత బాగా ఇచ్చారు కదా మనకి. ఇప్పుడు లేదా జాయిన్ మనకి?
కట్ చేసిన మొత్తం ఇది ఈ ప్లేట్లు సుహాసినికి కాదు. సుహాసిని అడుగో బాబాయ్ పిలుస్తున్నాడు.
తిన్నావా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, మా మామకి వెళ్ళి చెప్పు.
అడుగో మావ,
చేయన్నా
హాయ్ మామ, హాయ్ చెప్పు, హాయ్ మామ.
అది తెచ్చుకో పాన్ కార్డు అయ్యి
ఎడుండు
ఈ తొక్కులు తీస్తే నేను కట్ చేస్తా.
అవి ఎందుకులే ఇన్కమ్ ఎంత ఇప్పుడు లెక్కలేదంటే.
సరేనండి, ఇంకా వదిన కష్టపడటం చూడలేక వాళ్ళ మరిది కూడా ఆనియన్స్ కట్ చేస్తున్నాడు అనమాట. మేమైతే ఇవన్నీ కట్ చేయడం కూడా అయిపోయింది. ఇంకా గారెలు పునుగులు చేయాలి. ఇంకా చట్నీ కాక లేకపోతే
చట్నీ ఇవన్నీ చేసిన తర్వాత టీ పెట్టుకొని చట్నీ చేసుకోవాలి.
ఉదయం ఉల్లిపాయ చట్నీ చేద్దాం.
ఉల్లిపాయ చట్నీయా?
బాగా చేస్తాడు.
చెయ్యి అబ్బాయి మరి.
వాళ్ళ వదిన కష్టం చూడలేక వీళ్ళు కొత్తగా ఉల్లిపాయ చట్నీ చేస్తున్నాడు అనమాట. సూపర్ చేస్తాడండి మా ఆయన అయితే వంటలు. మాకు కూడా రావు అనమాట, మా అక్క చెల్లెకి కూడా రావు, అలా చేస్తాడు వంటలు. ఇప్పుడు చట్నీ చేస్తాడు, సూపర్ చేస్తాడు, చూసేయండి.
మేమిద్దరం ఏమో పునుగులు గారెలు చేసుకుంటున్నాం, మిన్నయ్య టీ పెడతాడు, నువ్వేం చట్నీ చేయి సరిపోద్ది.
సుహాస్ని ఏమో అన్ని పడేస్తా ఉండిద్ది అనమాట, బిక్కుని బిక్కుని గుడ్లు వేసింది. హాయ్ చెప్పు, హాయ్ మావా, హాయ్ మావా, హాయ్ మావా. సరేనండి, ఇంకెలా సమయానికి అయితే వచ్చేసాము. పునుగులు చేయాలంటే అంటే ఉదయం పిండి వంటలు చేసిన వాళ్ళు చాలా ఉన్నాయి కదండి. ఇంక పిల్లల్ని పెట్టుకుని అక్క ఒక్కతే చేసుకోలేకపోయింది. అందుకని చెప్పి ముందు ఇంకా అవి అలా ఉంచుకొని పిండి వంటలు ఎలా చేయాలని చెప్పి బయట అక్క ఇద్దరం కడుక్కుందామని చెప్పింది. సరే అని చెప్పి ఇంకా అక్క అయితే తోముతా ఉంటే ఇంక నేను తొందర తొందరగా కడిగి స్టాండ్లో పెడితే అయిపోయిందండి. ఇంక అయితే చేసుకున్నాక పునుగులు గారెలు చేసేది అయితే చూపిస్తాను. ఇంకా మా ఆయన బావ అయితే వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు, మా పనుల్లో అయితే మేము బిజీగా ఉన్నాము. తోమిన తర్వాత లాస్ట్లో చూపిస్తామండి.
ఓకే గాయస్, మొత్తానికి చాలా హడావుడిగా ఉంది. ఒక పక్క పొట్టేల పిల్లకి వెళ్ళాలి, ఒక పక్క ఇక్కడ వీడియో తీయాలి. అంటే మేము ఎప్పటి నుంచో ఇక్కడ వీడియో తీయాలనుకుంటున్నాం. మా వదిన టిఫిన్ చేసేటప్పుడు మేము కూడా ఒక మా వంతు సాయం మేము కూడా చేయాలన్నట్టు వచ్చాము. బుజ్జి దగ్గర ప్రస్తుతానికి మా వదిన హెల్ప్ చేస్తుంది. ఇద్దరు తోడుకోలు ఇద్దరు చక్కగా పని చేసుకుంటున్నారు. తర్వాత కూడా బండిని మేము పునుగులు వేయాలి అంత చూస్తాను, చాలా బాగుంటుంది వీడియో అయితే.
అదిగోండి, మేము వీడియో తీద్దామని అన్నీ సిద్ధం చేసి పెట్టుకునే లోపు సుహాసిని ఏడుపు అనమాట, క్యాం క్యాం అని. పొయ్యి మంట వేసి ఆయిల్ కూడా పెట్టుకున్నాము. ఇంకా పిండి కలపాలి. ఆయిల్ హీట్ ఎక్కేలోపు పిండి కలిపితే ఇంకా తోడుకోళ్ళ ఇద్దరం సక్క సక్క పునుగులు వేసేస్తాం అనమాట నూనెలో.
ఓకే గాయస్, మొత్తానికి అయితే ఇప్పుడు వీళ్ళైతే పునుగుల పిండి కలపోతున్నారు. పునుగుల పిండిలో కరివేపాకు అలానే ఉల్లిపాయలు వేసి మొత్తం బాగా మిక్స్ చేసి ఇంకా వాటిని వేడి వేడి నూనెలో వేసేయడమే. పిసుకు అట్టగా బాగా కలబెట్టుకోవాలి పునుగుల పిండిని. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇంకా డైరెక్ట్ తీసుకెళ్ళి దాని మీద వేయటమే. ఓకే అండి, అదేవిధంగా జీలకర్ర కూడా కొంచెం వేసుకోవాలి. తగినంత జీలకర్ర వేసుకోవాలి. మొత్తం పిండిలో బాగా కలిపేసుకోవాలి.
ఓ
అదే రుషి
ఇంకా గాయస్ ఇదే విధంగా బాగా మిక్స్ చేసుకొని బాగా కలబెట్టుకోవాలి. గాయస్ మొత్తానికి అయితే వీళ్ళు రెడీ అయిపోయారు యుద్ధానికి, పునుగుల యుద్ధానికి రెడీ అయిపోయారు. అలాగనే బాండి కూడా బాగా హీట్ ఎక్కింది, బాండిలో ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కింది. అయితే బుజ్జి ఫస్ట్ షాంపులో ఒకటి చూస్తుంది అనుకుంటా. ఓకే అండి, మొత్తానికి అయితే మా సుహాని అయితే వాళ్ళని పనే చేసుకుని ఇట్లేదు, పద్దాకులు ఏడుస్తుంది, ఎత్తు మరిగింది అనుకుంటా.
పునుగులు చేసేది దాంట్లో మీ అమ్మాయి నాది.
మా అమ్మాయి కూడా చేయబోతుంది.
కొద్ది కొద్ది ఓమా.
అంటే అదేవిధంగా మా అన్నయ్య వాళ్ళు ఫ్రిడ్జ్లో ఐస్ గడ్డలు పెట్టుంటే అవి తీసుకొచ్చారు. వాటిని ఇప్పుడు అక్కడ సేల్ చేయాలి. అదే సంగతి. నైస్ బాబా. చూడండి, దీంట్లో మొత్తం కూల్ డ్రింక్స్, ఐస్ గడ్డలు అవన్నీ ఉన్నాయి. మొత్తం బాగా ఫ్రీజ్ అయిపోయి ఉన్నాయి.
సరేనండి, ఇప్పుడు నేను మక్క అయితే పునుగులు అయిపోతుంది. కానీ ఫస్ట్ టైం అవుతాం.
జాగ్రత్త అండి అక్క చెల్లెలు ఇద్దరు. ఫస్ట్ టైం అండి చేస్తున్నారు. బుజ్జమ్మ పునుగులు వేస్తుంటే మాత్రం ఏబీసీలు మొత్తం వస్తున్నాయి.
అవి బాగానే వేస్తుందిలే.
ఇద్దరు ఒకసారి కాకండి, కలుసుకుపోతాయి.
ఆ ఏబిసిడీలే తింటున్నా.
ఇటోకలు అటోకలు వేయండి.
కాలిందా?
చిన్న చిన్న చోట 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 తాళ్ళుండే.
ఓకే గాయస్, మొత్తానికి అయితే పునుగులు కూడా బాగా వేగేసాయి. అంతేనా బుజ్జ? పునుగులు వేయనియా?
ఇప్పుడు ఏమవుతున్నాయి ఏదలా నేను జమ్మలు అది చేయి సరిపోద్ది.
దాంట్లో నీళ్ళు చల్లమాక. అదండి సంగతి మొత్తానికైతే.
పునుగులు ఎట్ట
ఎలా నేను చెప్పు, కొద్దిగా టేస్ట్ చేసింది.
నేను అక్క చేసినాయిగా సూపర్ ఉంటాయి. బాగున్నాయి.
బాగున్నాయా? ఓకే ఓకే గాయస్, ఈ పూటకైతే మేము వీడియో తీయలేకపోతున్నామండి. ఈ వీడియో ఇంతేనండి. ఈసారి నెక్స్ట్ టైం అయితే మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఏంది నేను దగ్గరుండి వాళ్ళని ఎలా చేస్తారు ఏం కథ అనేది మొత్తం చూపిస్తాను. అదండి సంగతి మొత్తానికైతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.